మంచి కాపురం ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను ఇవేవి ఒక మంచి కాపురాన్ని ఇవ్వవంటే ఇంకేం కావాలి నాకు అర్థం కావట్లేదు శంకర్ ఇలా మేద్దాం అనుకుంటున్నాను ఏదైనా పార్టీ చూస్తా ప్లీజ్ తలవి తీరా అమ్మడాడి పార్టీ చూడమన్నా నాకు ఏం కావాలో ఇంత చిన్నదానికి ఇల్లం వేసుకుంటారా ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టేలా నేను చేస్తారా పద లోపలికి ఏంటి పదరాబరికి వైట్ స్మైల్ ఏం బి పాజిటివ్ నా మాట విను ఎంపీ సమక్ ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాన్న నీకేం తినాలనిపిస్తుంది చెప్పు నేను పెడతా ఏదో లేదు నానా ఏదో అనుకుంటావు మైండ్ లో చెప్పు ఏం కావాలో సరే చికెన్ బిర్యానీ బిర్యానీ వద్దు నాన్న నైట్ టైం నిద్ర రాదు మ్యాగీ చేస్తాం టూ మినిట్స్

మీరు మనుషులు కడుపు కలం తిట్టులేదా గడ్డి తిట్టుగాన అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం సంక సంక రాసుకుని హ్యాపీ అయినా హ్యాపీడే చోట తిరిగారు వాడు కష్టంలో ఉన్నప్పుడు మాత్రం ఈ సఫర్ ఇగ్ పర్సన్ లేట్ ఇన్ సఫర్ అని ఉందే సారా మరి ఐదు వాళ్ళు అరుస్తున్నారు రా కష్టం కష్టమే తెలుసుకోవాలి ఓదార్చాలి ఆ కష్టం కో సులుస్తూ బేసిక్ సెన్స్ తెలిసినదరా మీకు హెచ్ ఫోన్ చేసి అమ్మ నా బూదులు తిడితే తప్ప పంచాయత్కి రారా రా మీరు మాకు రిహర్ష ఇదంతా కాదు నీ గోల ఏంటి ఇప్పుడు నీ పెళ్లి ఆగిపోయిందనా లేకపోతే అమ్మాయి నేను రిజెక్ట్ చేసిందనా ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేయడం కాదు నన్ను నేను రిజెక్ట్ చేసుకున్నాను ఏం మాట్లాడుతున్నాడు పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్స్ నావి కావు కానీ ఆ అమ్మాయిలు చెప్పిన ఆన్సర్లు మాత్రం నావి అండ్ ఆ ఆన్సర్లు నాకు నచ్చట్లేదంటే నాకు నేను నచ్చనట్టే కదా ఏవేవో ఆలోచించుకొని కన్ఫ్యూజ్ కావద్దు పెళ్ళి అంటే ఏంటి ఎలిజిబిలిటీ నీలో ఆ ఎలిజిబిలిటీ ఉందా లేదా ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది యువర్ ద మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ నెక్స్ట్ ఇయర్ ఒక చక్కటి అమ్మాయిని చూసి పెళ్లి చేపిస్తాను హ్యాపీగా ఉండు సూపర్ సార్ మ్యారేజ్ అంటే వాట్ ఈస్ మ్యారేజ్ వెరీ సింపుల్ రా వాళ్ళకి అవసరం ఉన్నది మనం ఇచ్చామా మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారా దాట్స్ అబౌట్ ఇట్ అంతెందుకు నీ చుట్టూ మేము ఇంత మంది సక్సెస్ఫుల్ గా బతుకుతున్నాం మమ్మల్ని నమ్ము కన్ఫ్యూజ్ సారీ గణేష్ సార్ వాడికి అర్థమైంది లేదు కానీ నాకు అర్థమైంది అరే పంచాయతీ అయిపోయిందిరా ఆ మిగిలిన మందు తాగేసి అక్కడ ఉన్న మ్యాగీ తినేసి అవుట్ ఆఫ్ మై సైట్ వీడేంట్రా నవోపతి నలిపేస్తున్నాడు అంతే బావా హలో ఇంతకు మా తమ్ముడు ఎలా ఉన్నాడు మీ తమ్ముడికే బానే ఉన్నాడు అయినా వాట్ హలో హలో సత్యం అదిరా మొగుడు ఎలా ఉన్నాడని మాత్రం అస్సలు అడగదు నీకు మళ్ళీ పెళ్లి సంబంధాల చోట మొదలు పెట్టారు అయినా నీకు అర్జెంట్ ఏంట్రా లైక్ చేయకుండా సరే ఫాదర్ ఇంట్లో ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అంట నువ్వు రా ఈ పెళ్లి పార్టీలు ఏంటో ఈ యానివర్సరీలు ఏంటో అయినా అక్కడేం ఎంజాయ్ చేస్తాంరా సరే రెడీ వెళ్ళు Lleva andando. Uh, Él le do. Vaneo nan. I'm okay. For another 25 years of marriage. విషయాలు అవుతుంటాయి చదువుకోవచ్చు కదండి సర్దుకుపోతాను సద్దకుపోతాడు నుంచి నా పేరెంట్స్ తన పేరెంట్స్ చుట్టాలు ఫ్రెండ్స్ ఆఖరికి పెళ్ళి కాని నువ్వు కూడా అదే చెప్తున్నావ్ వేరే కొత్తగా ఏమైనా ఉందా అసలు ఏమైందండి కాలే ఇక్కడే ఏంట్రాను ఇంకా రెడీ కాలేదా అస్తున్న అందరి కెస్ వచ్చేస్తున్నారు నీకోసం ఏం తెచ్చిందో తెలుసా ఫిఫ్టీ లాక్స్ టూ క్యారెట్ ఫైన్ కట్ డైమండ్ రింగ్ హ్యాపీ యానివర్సరీ ఇవాళ పార్టీలో నేను ఎంత తాగుతాను ఎక్కడ తొడుగుతాను అవన్నీ నువ్వు పట్టించుకోవద్దు నీకు కావాల్సింది నేను ఇచ్చేశాను జాబ్ కట్ డైమండ్ రింగ్ అట అసలు నాకు ఏం కావాలో కూడా తనకు తెలీదు సర్దుకుపోతానులే సంవత్సరంలో మూడు వందల అరవై రెండు రోజులు చేసేది అదే కదా ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా అసలు నీకు చెప్తున్నాను చూడు తన ప్రేమ నేను టేబుల్ మీద ఉన్న రింగ్లో వెతుక్కోలేను మా ఆయన ప్రేమను ఫీల్ అయ్యేది నా బర్త్డేకి తన బర్త్డేకి మా వెడ్డింగ్ యానివర్సరీకి అందులో కూడా ఒక రోజు లేదంటే Darling! ఎక్కడ ఉన్నా వస్తున్నా నేను సర్దుకుపోతుకుపోయేవాడు కూడా నా కొద్దు బాధ లేదు కదా లండన్ వస్తున్నావుగా ఫుల్ గా ఎంజాయ్ చేద్దాం ఓకే ఏంట్రా నిన్న పార్టీలో బాగా ఎంజాయ్ చేసావు అనుకుంటే అదోలా ఉన్నావేంటి ఏమైంది కాపురం అంటే ఏంటి బావా ఏంట్రా సడన్గా అంత పెద్ద క్వశ్చన్ అడిగేసావు నీకేమైనా తక్కువ డార్లింగ్ అదేం కాదు స్పెషల్ స్పెషల్గా చేయాలి మ్యాగీ మసాలా విత్ స్ప్రింగ్ ఆనియన్స్ అప్పుడు మూడు కాస్త ముప్పై మూడు అయిపోతుంది అదే తెలిసి కష్టాలు ఎందుకురా నీ పెళ్ళి ఆగిపోవడం వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో తెలియదు కానీ నేను మాత్రం చాలా బాధపడ్డాను రా మీ అక్కకి నాకు సెట్ అవ్వట్లేదురా నీ పెళ్ళయ్యాక మ్యాటర్ అందరికీ చెప్పేద్దాం అనుకున్నా అదేంటి బావా నేను ఇంత కష్టపడేది వాళ్ళ కోసం అన్న చిన్న విషయం అర్థం కాదేంట్రా లగ్జరీస్ కావాలి పక్కనే ఉండాలి ఎలా మీ అన్నయ్య చెప్తేనేమో మాకు మాత్రం లేవా గొడవలు అమ్మా నాన్న కూడా బయట నవ్వుతూ ఉంటారు లోపల గొడవ పడుతుంటారని చెప్పాడు చెప్పాలనుకుంటే ఈ కాపురాలు ఏంటో ఈ గొడవలు ఏంటో కూర్చో బేసికల్గా కాపురం అంటే ఎవరికేం తెలీదు సర్దుకోవాలి సెట్ అయితే సెట్ అవుద్ది లేదంటే అయిపోతే కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ మాత్రం కరెక్టే రే కోట్లు సంపాదిస్తున్నాం కానీ నిజంగా వాళ్ళకి ఏం అవసరమో తెలుసుకోలేకపోతున్నాం నీకు ఆన్సర్ తెలిస్తే నా కూడా చెప్పు చెప్పుకి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోవు కాపురానికి కూడా కావాలి మనకి కూడా ఎలిజిబిలిటీస్ ఉన్నాయంటావా నువ్వేం చేస్తున్నావే అతను చెప్పిన స్టోరీలో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ డేస్ అయినా రొమాన్స్ ఉంది మన స్టోరీలో రెండు రోజులు కూడా లేవు కదా అదేంటి లాస్ట్ టైం నా బర్త్డే మర్చిపోయా అమ్మ తల్లి నువ్వు ఆ జోలికి వెళ్ళొద్దు బ్రదర్ నాకు ఎందుకో ఇక్కడి నుంచి కథ వినడం కరెక్ట్ కాదనిపిస్తుంది ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పండి చేస్తాను నో ను నువ్వు కదా చెప్పు మీ బార్జెప్పిన దాంట్లో విషయం ఉందనిపించింది తను నా గురించి చెప్పింది కరెక్ట్ అనిపించింది నాకు పెళ్ళంటే ఏంటో తెలియదు వచ్చామని ఏం ఎక్స్పెక్ట్ చేయాలో కూడా తెలియదు అరే నాకు నా గురించి కూడా తెలియదు ఇక మీదట మందులో ఉండకూడదు అనుకున్నాను నేనేంటనేది నాకు తెలియాలి వివాహ ప్రశ్నలన్నిటికీ సమాధానం అవ్వాలని డిసైడ్ అయ్యాను మన లైఫ్ పార్ట్నర్ తో కనీసం నైన్ థౌసండ్ నైట్స్ కలిసి పడుకోవాలి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీల్స్ కలిసి తినాలి వందల వెకేషన్స్కి వెళ్ళాలి అన్నిటికీ మించి కొన్ని లక్షల కబుర్లు చెప్పుకోవాలి